జగన్మోహన్ రెడ్డి ఇప్పటికైనా శవ రాజకీయాలు మానుకోవాలని తెలుగుదేశం హితవు పలికింది. వైసీపీ ప్రభుత్వం గత ఐదేళ్లుగా భద్రత గురించి పట్టించుకోకపోవడం వల్లే ఎసెన్షియాలో ప్రమాదం జరిగిందని టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు ఆరోపించారు. ఒకే అబద్ధాన్ని వంద సార్లు చెప్పినంత మాత్రాన ప్రజలెవరూ నమ్మరని ఎంపీ భరత్ తెలిపారు.
అధ్యక్షుడు వచ్చారు అంటే సహాయం, ఆర్థిక సహాయం అందజేస్తారేమో అనుకుంటాం. వారు వచ్చి రాజకీయ పరమైనటువంటి విమర్శలు చేసి వెళ్ళిపోయారు. జగన్మోహన్ రెడ్డి గారు కేజీహెచ్ మోర్చరీ దగ్గరికి వచ్చి వాళ్ళ నాయకులు ఏమంటున్నారంటే, మీకు ఇక్కడ డబ్బులు ఇచ్చే వరకు కూడా ఆ బాడీని పెట్టుకుని ఇక్కడే కూర్చోమని చెప్పేసి రెచ్చగొట్టేటువంటి వ్యాఖ్యలు చేశారు. ఈ ఎంతవరకు సబబు అని అడుగుతున్నా. ఈ ప్రమాదం జరిగిందంటే గత ఐదు సంవత్సరాలుగా నిర్లక్ష్య ధోరణి వల్లే, ఆ సేఫ్టీ ఆడిట్ సరిగ్గా చేయకపోవడం వల్లే. ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి గారు ఈ శవ రాజకీయాలు మానుకోండి. మీరు ఎల్జీ పాలిమర్స్ కి ఆ ప్రమాదం జరిగినప్పుడు మీరు ఎక్కడ సమీక్షించారు? మీరు ఇండస్ట్రీని సందర్శించారా? మీరు నేరుగా హాస్పిటల్కి వెళ్ళి హాస్పిటల్లో ఉన్నటువంటి క్షతగాత్రులను చూసి ఎయిర్పోర్ట్కి వచ్చి ఎయిర్పోర్ట్ లో మాట్లాడేసి వెళ్ళిపోయారు. మీ టైంలో స్టేట్ డిజాస్టర్ మేనేజ్మెంట్ ఫండ్ సుమారు పదిహేను వందల కోట్ల రూపాయలు డైవర్ట్ చేశారు మీరు.
అబద్ధాలు వంద సార్లు చెప్తే అది నిజం అయిపోతుంది, జనాలు నమ్మేస్తారు అని అనుకుంటున్నారేమో. దానికి తగిన శిక్ష ప్రజలు మొన్న ఎలక్షన్స్ లో ఓటింగ్ లో చూపించారు. మీరు ఐదేళ్ళు అసలు ఏ కంపెనీని ఏది చెక్ చేయకుండా పోతే ఒకటి అరా కంపెనీలో ఇట్లా వాళ్ళు ప్రాసెసెస్ కరెక్ట్ చేసుకోకపోవడం వల్ల ఇట్లాంటి సంఘటనలు జరిగి దురదృష్టవశాత్తు చాలా మందిని కోల్పోతున్నాం. చాలా బాధాకరం. పన్నెండు మందికి జరిగిపోతే నష్టపరిహారం ఇచ్చారు. దాని తర్వాత ఎల్జీ పాలిమర్స్ యాక్సిడెంట్ లో ఇంకో ముగ్గురు చనిపోయారు. మరి ఆ ముగ్గురికి ఎవరిచ్చారు నష్టపరిహారం? ఒక రూపాయన ఇచ్చారా? దాని తర్వాత అక్కడ అరవై రెండు మంది మెడికల్ ట్రీట్మెంట్ కోసం వెళ్తే వాళ్ళకి హెల్త్ కార్డులు ఇస్తా అన్నారు. హెల్త్ కార్డులు ఎవరికైనా ఇచ్చారా? ఆ ఇన్సూరెన్స్ తీసుకుని ఆ ఏరియా అంతా మేము డెవలప్ చేస్తాము, హెల్త్ ఇంప్రూవ్ చేస్తాం, అందరికీ హెల్త్ చెకప్ చేస్తా అన్నారు, చేశారా?
ఎల్జీ పాలిమర్స్ లో ఇంత ఇష్యూ జరిగితే నువ్వు సంఘటనా స్థలికి వెళ్ళావా? వెళ్ళలేదు. అసలు ఎక్కడైనా ఒక ఇష్యూ జరిగినప్పుడు సంఘటనా స్థలికి వెళ్ళకపోతే అసలు ఇష్యూ ఎలా జరిగింది, పరిశ్రమలో ఏ తప్పిదాలు ఉన్నాయి ఏంటనేది ముఖ్యమంత్రికి ఎలా తెలుస్తుంది చెప్పండి. నువ్వు పక్కన వాళ్ళు గాయాలు గాయాలై హాస్పిటల్ ఉంటే నువ్వు నవ్వుతా మాట్లాడతావా? ప్రజలు ఇంత బుద్ధి చెప్పినా కానీ ఇంకా నీకు బుద్ధి రాలేదు.